మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 28వ వచనం వరకు సావధానంగా వినండి. ఆదియందు వాక్యము ఉండింది, వాక్యము దేవుని వద్ద ఉండింది, వాక్యము దేవుడై ఉండింది. ఆయన ఆదియందు దేవుని వద్ద ఉన్నాడు. సమస్తము ఆయన మూలముగా కలిగింది. కలిగి ఉన్నదేదీ ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవమున్నది. ఆ జీవమే మనుష్యులకు వెలుగు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది గాని చీకటి దానిని గ్రహించకుండానే ఉంది. ప్రియ సోదరీ సోదరులారా, యోహాను సువార్త 1 నుండి 12వ అధ్యాయం వరకు వెలుగు, 13 నుండి 17వ అధ్యాయం వరకు ప్రేమ, 18 నుండి 21వ అధ్యాయం వరకు జీవం. వెలుగు, ప్రేమ, జీవం అనే మూడు అంశాలతో యోహాను సువార్త నిండి ఉంది. మొదటి అధ్యాయంలో వాక్యం దేవుడే. వాక్యం శరీరం ధరించింది. వాక్యం దేవుణ్ణి బయలుపరిచింది. యేసుక్రీస్తు ఆదియందున్న వాక్యం, యేసుక్రీస్తు దేవునితో ఉన్న వాక్యం, వాక్యం దేవుడే అయి ఉన్న క్రీస్తే. గ్రీకు వేదాంతంలోని లోగోస్ మాత్రమే కాదు, హెబ్రీ భాషలోని మెమ్రా వాక్యమిది. పాత నిబంధనలో యెహోవా అనే మాట ఎవరూ ఉచ్చరించలేరు. ఆ పేరు మహాపవిత్రం. ఆయనే ఆదియందున్న వాక్యం. ఆదికాండం కూడా ఆదియందు దేవుడు అనే మాటలతో ఆరంభమవుతుంది. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించాడు. ఆది అంటే నిత్యత్వం నుండి. అది ఎన్నేండ్లో ఎవరు లెక్కించగలరు? దేవుడు నిత్యుడు. ఆయనకు ఆది లేదు, అంతమూ లేదు. అన్ని కాలాలలో కాలానికి ముందు అనాదిగా ఉన్న వాక్యమిది. ఆయన దేవుడు. ఆయన దేవుని వద్ద ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు. 14వ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. వాక్యం శరీరంగా పుట్టింది అని అర్థం. దేవుడు ప్రాచీనుడు, ఆద్యంతరహితుడు. బెత్లెహేములో కన్యక గర్భాన పుట్టాడు. ఈ పుట్టుక విధానాన్ని యోహాను ప్రస్తావించలేదు. నిత్యత్వంలో ఈ కాలమంతా ఒక చిన్న బిందువు. వాక్యం మన మధ్య నివసించింది. శరీరం అనే గుడారంలో ఉన్నది. 2 కొరింథీ 5వ అధ్యాయం మొదటి వచనంలో భూమి మీద గుడారమైన మన నివాసం ఇదే శరీరం.
ఆయన శరీరము ధరించాడు అంటే తనను తాను మితులకు లోబరుచుకున్నాడు. అయితే ఆయన కృపాసత్య సంపూర్ణుడు. దేవత్వమంతా ఆయనలో ఉంది. 18వ వచనం. ఎవడూ ఎప్పుడైనా దేవుణ్ణి చూచి ఉండలేదు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. దేవుడు ఆత్మ. ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో మాత్రమే ఆయనను ఆరాధించాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో ప్రభు సమరయురాలితో ఈ మాట అన్నాడు. దేవుడు ఆత్మ గనుక ఎవరూ ఆయనను చూడలేరు. పాత నిబంధనలో కూడా దేవుడు ఎవరికీ కనపడలేదు. యాకోబు దేవుణ్ణి నేను చూచాను అన్నాడు. గాని నిజంగా అతడు చూచింది దేవుణ్ణి కాదు, దేవదూతను. యాకోబు ఆ దూతతో కుస్తీ పట్టాడు. ఆయన అనగా యేసు దేవుని అద్వితీయ కుమారుడు. అద్వితీయ దేవుడాయనే. తండ్రి రొమ్మున ఉన్నవాడు, తండ్రి వక్షస్థలం నుంచి వచ్చినవాడు, తండ్రి తలలో నుండి రాలేదు. అలాగైతే దేవుని జ్ఞానం మాత్రమే కనిపించేది. తండ్రి పాదముల నుండి వస్తే సేవకుడయ్యేవాడు. తండ్రి చిత్తమును బట్టి దేవుని సేవకుడు. తండ్రిని బట్టి కుమారుడు మానవ సేవ చేశాడు. ఆయన దేవుని వక్షము నుండి వచ్చాడు. దేవుని హృదయాన్ని బయలుపరచడానికి వచ్చాడు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు. ఆయన దేవుణ్ణి బయలుపరిచాడు. దేవుణ్ణి బహిరంగం చేశాడు యేసుక్రీస్తు. ఆయన దేవుడే గనుక దేవుణ్ణి బయలుపరచగలడు. మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము గనుక దేవుణ్ణి మనలోకి తెచ్చాడు యేసు. దేవదూతలు యేసు మ్రోల ప్రణమిల్లుతారు. యేసు దేవునితో సమానుడై దేవునితో ఉన్నవాడు. దేవునితో సమానముగా ఉండడము విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. దేవునితో సమానత్వం ఆయన కష్టపడి సంపాదించుకున్నది కాదు. అది ఆయన విశ్వవిద్యాలయంలో సంపాదించుకున్న డిగ్రీ కాదు. ఆయన దేవుడే. సమానత ఎక్కడికి పోదు. తాను ఈ లోకానికి వస్తే తన పదవిని మరెవరో ఆక్రమించుకుంటారని ఆయన కంగారు పడనక్కర్లేదు. అది ఆయనదే. ఆయన ఒక మనుష్యుడుగా మన మధ్య ఉన్నాడుగాని ఆయన దేవుడే. సృష్టి అంతటా సృష్టికర్త అయిన త్రియేక దేవుని ఛాయలు కనిపిస్తున్నాయి. కాలం మూడు భాగాలు: భూత భవిష్యద్ వర్తమాన కాలాలు. అలాగే కాలం, స్థలం, పదార్థం, పొడవు, వెడల్పు, ఎత్తు. సృష్టిలో త్రియేక మర్మం నిక్షిప్తమై ఉంది. ఆదియందు అంటే కాలం. భూమి మీదికి వచ్చాడు స్థలం. ఆయన శరీరం ధరించాడు పదార్థం. గతం నిత్యత్వం, వర్తమానం అవతారం, భవిష్యత్తు.
ఆయన పునరుత్థానుడై దేవుని వద్దకు మనల్ని తీసుకువెడతాడు. యేసు పునరుత్థాన శక్తిని ఎరుగు నిమిత్తం నేను ఎంత త్యాగానికైనా సిద్ధం అన్నాడు పౌలు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. యేసు పైనుండి వచ్చాడు, ఎత్తు, భూమిపై తిరిగాడు, వెడల్పు, పొడవు, శక్తి, చలనం, దృశ్యం అన్నీ యేసు అవతారంలో ఇమిడి ఉన్నాయి. యేసు సృష్టికర్త. కలిగి ఉన్నది ఏది స్థావరమైన కదలిక గలదైనా ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో వెలుగు ఉంది, జీవముంది. జీవమునకు మూలం యేసుక్రీస్తు. ఈ జీవమే మనుష్యులకు వెలుగు. సూర్యచంద్రులను సృజించిన దేవుడే వెలుగు కలుగుగాక అన్నాడు. సూర్యుడు అస్తమిస్తే అంతా చీకటి. యేసు వెలుగే చీకటి బ్రతుకులను వెలిగించగలదు. వెలుగు చీకటిని పారదోలుతుంది. వెలుగు చీకటి సహజీవనం చెయ్యవుగాని ఆధ్యాత్మికంగా వెలుగు చీకటి మధ్యనే ప్రకాశించటం జరుగుతుంది. 6వ వచనం, దేవుని వద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడున్నాడు. అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించేటట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమివ్వడానికి సాక్షిగా వచ్చాడు. అతడు ఆ వెలుగై ఉండలేదుగాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమివ్వడానికి అతడు వచ్చాడు. నిజమైన వెలుగున్నది, అది లోకములోకి వస్తూ ప్రతి మనుష్యుణ్ణి వెలిగిస్తున్నది. ఆయన లోకములో ఉన్నాడు. లోకము ఆయన మూలముగా కలిగింది, గాని లోకము ఆయనను తెలుసుకోలేదు. చూచారా, లోకం చీకట్లో ఉంది. అది దట్టమైన ఆధ్యాత్మిక అంధకారం. ఈ రోజున కూడా లోకంలోని చీకటి మనుషులు యేసును చూడలేకపోతున్నారు. ఎందరో నాస్తిక మనస్తత్వం గలవారున్నారు. క్రైస్తవ నాస్తికులు కూడా ఉన్నారా అనిపిస్తుంది. వీరు క్రీస్తును ఎరిగి ఎరగనట్లు, చూచి చూడనట్లు బ్రతుకుతున్నారు. అవిశ్వాసం, అల్పవిశ్వాసం క్రైస్తవ సంఘాలలోకి రవాణా అయి వస్తోంది. లోకము యేసును ఎరగదు. 11వ వచనం, ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చాడు. ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. తనను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. క్రీస్తునందు విశ్వాసముంచితే చాలు, నీవు దేవుని బిడ్డవవుతావు. విశ్వసించటము అంటే నీ పూర్తి భారం ఆయన మీద మోపి నీవు నిశ్చింతగా హాయిగా ఉండిపోవాలి. ఆయన నిన్ను మోయగలడని నమ్మకం నీకుండాలి.
ఆయన మీద పూర్తిగా ఆధారపడాలి. అది విశ్వాసమంటే. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలననైనా శరీరేచ్ఛ వలననైనా మానుష్యేచ్ఛ వలననైనా పుట్టినవారు కారు. 15వ వచనం, యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిస్తూ, నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే ముందటివాడయ్యాడని నేను చెప్పినవాడు ఈయనే అని ఎలుగెత్తి చెప్పాడు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందాము. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. కృపా సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగాయి. సోదరుడా, సోదరి, యోహాను సువార్తలో పేర్కొనబడిన సౌవార్తిక ఆశీర్వాదాలలో మొట్టమొదటిది దేవుని బిడ్డలవటం. అంటే దేవుని కుటుంబములోకి పుట్టడం. దేవుని కుటుంబములోకి పుట్టి యేసుకు తమ్ముళ్లము చెల్లెళ్లము అవుతున్నాము. మన కుమారత్వము, దేవుని పితృత్వము యేసు రక్తము ద్వారా నూతన జన్మయందు మనకు ప్రాప్తించాయి. 19వ వచనం. బాప్తిస్మకుడైన యోహాను సాక్ష్యం. నీవెవడవని అడగడానికి యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహాను నొద్దకు పంపగా అతడు ఇచ్చిన సాక్ష్యమిదే. అతడు ఎరుగననక ఒప్పుకున్నాడు. క్రీస్తును కాను అని ఒప్పుకున్నాడు. వారడిగారు, మరి నీవెవరివి? నీవు ఏలీయావా? అతడు కాను అన్నాడు. నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కాను అని ఉత్తరమిచ్చాడు. కాబట్టి వారడిగారు, నీవెవరివి? మమ్ములను పంపిన వారికి మేము ఉత్తరమివ్వాలి గనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకుంటున్నావు? అందుకు అతడన్నాడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరాళము చెయ్యండి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పే ఒకని శబ్దమును. పంపబడిన వారు పరిసయ్యులకు చెందినవారు. వారడిగారు, నీవు క్రీస్తువైనా ఏలీయావైనా ఆ ప్రవక్తవైనా కాని యెడల ఎందుకు బాప్తిస్మమిస్తున్నావు? యోహాను అన్నాడు, నేను నీళ్లలో బాప్తిస్మమిస్తున్నాను గాని నా వెనుక వస్తున్నవాడు మీ మధ్య ఉన్నాడు. మీరాయనను ఎరుగరు. ఆయన చెప్పుల వారును విప్పటానికైనా నేను యోగ్యుడను కాను. యోహాను బాప్తిస్మమిస్తున్న యొర్దాను నదికి ఆవల ఉన్న బేతనియలో ఈ సంగతులు జరిగాయి. సోదరీ సోదరులారా, వింటున్నారా? యోహాను జన్మను గురించి, తల్లిదండ్రులను గురించి ఈ సువార్తలో ఏమీ చెప్పబడలేదు. ఆ వివరాలు లూకా సువార్తలో ఉన్నాయి. కొందరు యెరూషలేము నుండి యోహాను వద్దకు రాయబారం వచ్చారు. నువ్వెవరివి అని అడిగారు.
యోహాను నిగర్వి, తనను తాను తగ్గించుకున్నాడు. ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి అన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 30వ వచనం. ఈ సాక్ష్యం నీకు నాకు అందరికీ ఉండాలి. నీవు మెస్సియావా అని అడిగితే కాను అన్నాడు. నేను ఏలియాను కాను అని కూడా అన్నాడు. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 15వ వచనంలో వాగ్దానం చేయబడిన మోషే లాంటి ఆ ప్రవక్తను కాను. ఇంతకు తానెవరైనట్లు? నేను ఒక స్వరమును ఒక శబ్దమును అంటున్నాడు యోహాను. క్రీస్తు వాక్యం, బాప్తిస్మకుడైన యోహాను శబ్దం. యోహాను సందేశం అతనికంటే గొప్పది. నేను నీవు అంతే. యేసుది వాక్యం, మనది శబ్దం మాత్రమే. ప్రభువు మార్గము సరళం చెయ్యండి అనే శబ్దమే తాను. ఎంత వినయం, ఎంత నమ్రత! అరణ్యములో ఎలుగెత్తి చెప్పే ఒకని శబ్దం. ప్రభువు రాకడకు సిద్ధపడండి, మీ వంకర జీవితాలను సరిచేసుకోండి. 1 యోహాను 1వ అధ్యాయం 6వ వచనం. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుతూ సత్యమును జరిగించకుండానే ఉంటాము. యోహాను యెషయా 40వ అధ్యాయం 3వ వచనం నుండి ఉటంకిస్తున్నాడు. ఆలకించండి, అడవిలో ఒకడు ప్రకటిస్తున్నాడు. ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచండి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయండి. వచ్చిన రాయబారులన్నారు, అది సరే, నీవు ఎవరివీ కానప్పుడు ఎందుకు బాప్తిస్మమిస్తున్నావు? యోహాను అన్నాడు, నేను నీళ్లలో బాప్తిస్మమిస్తున్నాను, నాకంటే ప్రముఖుడు వస్తున్నాడు. ఆయన అగ్నిలో పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిస్తాడు. అగ్ని అంటే తీర్పు, లోకం మీదికి తీర్పు. ఆత్మ బాప్తిస్మం పెంతెకోస్తు సంఘటన. ఆయన చెప్పుల వారును విప్పటానికి కూడా నేను యోగ్యుడను కాను అన్నాడు యోహాను. సోదరుడా, సోదరి, ఈ వ్యక్తిని బాప్తిస్మకుడైన యోహాను అని వ్యవహరిస్తాము. ఇతడు నీటి బాప్తిస్మకుడు మాత్రమే కాని యేసు పరిశుద్ధాత్మ బాప్తిస్మకుడు, అగ్ని బాప్తిస్మకుడు. శిష్యుడు గురువుకు సేవ చేస్తాడు గాని చెప్పులు మోయడు, చెప్పులవారు విప్పడు. గాని సేవకుడు తన యజమాని పాదరక్షల వారును విప్పుతాడు. దానికి కూడా నేను యోగ్యుణ్ణి కాను అంటున్నాడు యోహాను. దాసుణ్ణి కాదు, దాసానుదాసుణ్ణి అంటున్నాడు. నిత్యత్వములో నుండి వచ్చిన యేసు భౌగోళిక చారిత్రక మితులకు తనను తాను లోబరుచుకున్నాడు. యొర్దాను నది అవతల బేతనియకు వచ్చాడు.
ఆ మరునాడు ఏం జరిగింది అంతా రాస్తున్నాడు అపొస్తలుడైన యోహాను. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఆదియందు భూమి ఆకాశములను సృజించిన దేవుడు యేసుక్రీస్తుతో కొత్త ఆరంభం చేశాడు. దేవుని రక్షణ క్రీస్తునందు నూతన సృష్టి. యోహాను తాను రాసిన ఈ సువార్త గ్రంథంలో యేసుక్రీస్తు దేవత్వాన్ని నిరూపించడానికి పూనుకున్నాడు. యేసు చేసిన అద్భుతాలు, ఆయన ప్రబోధాలు, ఆయనను వ్యక్తిగతంగా ఎరిగిన వారి సాక్ష్యము యేసే దేవుడని రుజువు చేస్తాయి. యోహాను సువార్త 7వ అధ్యాయం 46వ వచనం, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడూ ఎన్నడూ మాట్లాడలేదు అని బంట్రౌతులు సాక్ష్యమిచ్చారు. యేసు దేవుని కుమారుడు అని బాప్తిస్మకుడైన యోహాను, నతనయేలు, పేతురు, స్వస్థత పొందిన పుట్టుగుడ్డివాడు, మార్తా, తోమా, అపొస్తలుడైన యోహాను సాక్ష్యమివ్వడమే కాదు, యేసు తానే అన్నాడు, నేను దేవుని కుమారుణ్ణి. యోహాను సువార్తలో పలు సందర్భాలలో పాత నిబంధన వచనాలు ఉటంకించబడ్డాయి. రబ్బీ, నీవెక్కడ కాపురమున్నావు అని అడిగితే వచ్చి చూడు అన్నాడు యేసు. 67 సార్లు ఈ సువార్తలో చూడవలసినవి ఉన్నాయి. 58 వినవలసినవి ఉన్నాయి. ఆయన క్రియలు చూడాలి, ఆయన మాటలు వినాలి. యేసు సూచక క్రియలు చేశాడు, పరమార్థాన్ని బోధించాడు, విజేతగా మృత్యుంజయుడై సాక్షాత్కరించాడు. ఈ సువార్త అంతటా యేసు రక్షకుడై మనకు సాక్షాత్కరిస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 1 నుండి 14 వచనం వరకు సృష్టికర్త అయిన యేసును చూస్తున్నాము. వెలుగు, జీవము అనే రెండు ప్రాముఖ్య లక్షణాలు కలిగినవాడు సాక్షాత్తు దేవుడే. పాత నిబంధనలో మోషే ఆదికాండంలో పాత సృష్టిని గురించి రాశాడు. ఇక్కడ యోహాను కొత్త సృష్టిని పరిచయం చేస్తున్నాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. యేసు సృజనాత్మకమైన వాక్యం. యేసు సజీవ వాక్యం. తండ్రిని మనకందరికీ బయలుపరిచిన వాక్యం. తాను చేసిన సూచక క్రియల ద్వారా యేసు సృష్టికర్తగా తన శక్తిని మహిమను బయలుపరిచాడు. నమ్మదగిన సృష్టికర్త. 1 పేతురు 4వ అధ్యాయం 19వ వచనం, దేవుని చిత్తప్రకారము బాధపడేవారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలి అనే పాఠం మనం నేర్చుకుంటాము.
యేసు రక్షకుడుగా వచ్చాడు. ఆయన కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసించాడు. ధర్మశాస్త్రం కాదు, తీర్పు కాదు, యేసునందు కృపా సత్యములు నిండి ఉన్నాయి. యేసు తండ్రిని బయలుపరిచాడు. తనను విశ్వసించిన వారికి పరిశుద్ధాత్మనిచ్చాడు. ఆయన లోక పాపమును శిలువపై మోసిన దేవుని గొర్రెపిల్ల. పాత నిబంధన బలులు యూద ప్రజల పాపాలను తాత్కాలికంగా కప్పాయి. కాని క్రీస్తు రక్తం లోక పాపమంతటినీ పరిహరించింది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? రక్షణ లేని ప్రజలు యేసు ప్రబోధాలు గ్రహించలేరు. నేనే దేవాలయమును, నూతన జన్మ పొందు, జీవజలమిస్తాను, నా శరీరం తినండి, రక్తం తాగండి అంటే ఈ సాంకేతిక భాష ప్రకృతి సంబంధులైన వారికి అర్థం కాదు. పరిశుద్ధాత్మ లేనిదే ఈ సత్యాలు మానవ బుద్ధికి గోచరము కావు. యోహాను సువార్తలోని అద్భుతాలు 7 ఈ సువార్తలో రాయబడి ఉన్నాయి. నీళ్లు ద్రాక్షరసంగా మార్చాడు, ప్రధాని కుమారుణ్ణి బాగుచేశాడు, 38 సంవత్సరాల రోగిని స్వస్థపరిచాడు, 5,000 మందికి ఆహారం పెట్టాడు, సముద్రం మీద నడిచాడు, గుడ్డివాడి కండ్లు తెరిచాడు, చచ్చిన లాజరును బ్రతికించాడు. యేసు పునరుత్థానుడైన తరువాత చేపల వల తీరానికి లాగించాడు. సోదరుడా, సోదరి, నీవు రక్షించబడినావా? పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.